నమస్కారం, మీరు చూస్తున్నారు RUNTV TELUGU. నేనే మీ shalinipriya. ఈ రోజు మన news లో రైల్వేలో కొత్త సంస్కరణలు, పవన్ కల్యాణ్ పర్యటనలు, విదేశీ విద్యార్థులకు సీఎం వరం, భారీ పెట్టుబడులు తెలంగాణలో, బీహార్ ఎన్నికల వేడి, పశ్చిమ బెంగాల్ వరదలు, నోబెల్ అవార్డుల గౌరవం, అంతర్జాతీయ వేదికపై భారత్ ధీటైన సమాధానం, క్రీడా రంగం అప్డేట్స్, ఇలా పలు విశేషాలు మీ ముందుకైతే తీసుకొస్తున్నాం. మరి మొదలు పెడదాం ఈ రోజు news ని. రైల్వేలో ఆధార్ లింక్ తప్పనిసరి, ప్రయాణికుల సౌకర్యానికి కొత్త మార్పులు. కడప 7 రోడ్లు. రైల్వే శాఖ టికెట్ దుర్వినియోగాన్ని అరికట్టేందుకు కీలక చర్యలు చేపట్టింది. జూలై 1 నుంచి ఐఆర్సిటిసి ఖాతాలకు ఆధార్ లింక్ తప్పనిసరి చేసింది. అక్టోబర్ 1 నుంచి లింక్ చేసిన వారికి ఉదయం 8 గంటలకే రిజర్వేషన్ అవకాశం, మిగిలిన వారికి 8:15 నుంచి మాత్రమే. ఇలా ఏజెంట్ల దుర్వినియోగం ఆగిపోగా సాధారణ ప్రయాణికులకు ప్రయోజనం కలిగింది. స్మార్ట్ ట్రావెల్ సిస్టమ్ వైపు రైల్వే ముందుకు సాగుతోంది. జిల్లాల పర్యటనకు సిద్ధమైన ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్. అమరావతి ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ జిల్లాల పర్యటనకు రంగం సిద్ధమవుతోంది. మొదట పార్వతీపురం, మన్యం జిల్లాల్లో విద్యార్థుల ఆరోగ్య సమస్యలపై పాఠశాలలను పరిశీలిస్తారు. తరువాత పిఠాపురం, రాజోలు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో పర్యటించనున్నారు. ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు ప్రజలతో సమావేశాలు కూడా నిర్వహిస్తారు. పవన్ పర్యటనలతో జిల్లాల అభివృద్ధి వేగం పెరగనుంది. విదేశీ విద్యార్థులకు సీఎం చంద్రబాబు సూపర్ ఆఫర్. అమరావతి విదేశీ విద్య చదవాలనుకునే విద్యార్థులకు సీఎం చంద్రబాబు వరం ప్రకటించారు. పావలా వడ్డీకే బ్యాంకు రుణాలు ప్రభుత్వ గ్యారంటీతో అందించనున్నారు. రుణ చెల్లింపు గడువు 14 ఏళ్లు, అన్ని వర్గాలకు వర్తింపు. జేఈ నీట్ శిక్షణకు రాష్ట్రం 2 కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. ప్రతి పేద విద్యార్థికి నాణ్యమైన విద్య అందించడమే సీఎం యొక్క దృఢ సంకల్పం. తెలంగాణలో 9,000 కోట్ల పెట్టుబడులతో ఎలీ లిల్లీ ఫార్మా హబ్ హైదరాబాద్. ప్రపంచ ప్రఖ్యాత ఎలీ లిల్లీ సంస్థ తెలంగాణలో భారీ పెట్టుబడులు పెట్టనుంది. హైదరాబాద్ తమ తొలి మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ ఏర్పాటు చేయనుంది. ఈ ప్రాజెక్టుతో వేలాది ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంస్థ ప్రతినిధులతో కీలక చర్చలు జరిపారు. ఫార్మా రంగంలో తెలంగాణ మరో మెట్టెక్కింది. బీహార్ ఎన్నికల నగారా మోగింది. నవంబర్లో 2 విడతల పోలింగ్. ఢిల్లీ బీహార్ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. నవంబర్ 6, 11 తేదీల్లో 2 విడతలుగా పోలింగ్ జరగనుంది. ఓట్ల లెక్కింపు నవంబర్ 14న జరుగుతుంది. ఎన్నికల కోడ్ ఇప్పటికే అమల్లోకి వచ్చింది. మదర్ ఆఫ్ ఆల్ ఎలక్షన్స్ గా ఈ ఎన్నికలను సిఈసి పేర్కొన్నారు. వైకాపా కార్యకర్తల వీరంగం, పోలీసులపై దాడి. విజయనగరం జిల్లా గుర్ల మండలం జమ్ము గ్రామంలో ఉద్రిక్తత చెలరేగింది. నిందితులను అరెస్టు చేయడానికి వచ్చిన పోలీసులపై వైకాపా కార్యకర్తలు దాడి చేశారు. వాహనాన్ని కాలువలోకి తోసేయగా సిఐ, ఎస్ఐ తీవ్రంగా గాయపడ్డారు. రాత్రి అర్ధరాత్రి జరిగిన ఈ ఘటనతో పోలీసులు అలర్ట్ అయ్యారు. కేసు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నారు.
భారత నౌకాశ్రయ రంగానికి నూతన మైలురాయి విశాఖలోని VLGC నౌక. విశాఖపట్నం దేశపు తొలి వెరీ లార్జ్ గ్యాస్ క్యారియర్ నౌక శివాలిక్కు ఘన స్వాగతం లభించింది. కేంద్ర మంత్రి సోనోవాల్ నౌకకు స్వాగతం పలికారు. ఇది దేశ సముద్ర రవాణా రంగంలో కొత్త యుగానికి నాంది పలికింది. VPA ఆధునీకరణ చర్యలను మంత్రి ప్రశంసించారు. విశాఖ ఎనర్జీ హబ్ గా మారే దిశగా ఇది కీలక అడుగు వేయనుంది. పశ్చిమ బెంగాల్ వరదలకు డీవీసీనే కారణమన్న మమతా బెనర్జీ. కోల్కతా ఆకస్మిక వరదలపై సీఎం మమతా బెనర్జీ ఆగ్రహం వ్యక్తం చేశారు. డీవీసీ హెచ్చరికలు ఇవ్వకుండా నీరు విడుదల చేయడంతో దక్షిణ బెంగాల్ మునిగిపోయిందన్నారు. 28 మంది మృతి చెందగా వారి కుటుంబాలకు 5 లక్షల సాయం ప్రకటించారు. జలాశయాల పూడిక తొలగించకపోవడమే కారణమని మమతా ఆరోపించారు. వరదల దాటికి వన్యప్రాణులు కూడా నష్టపోయాయి. రోగ నిరోధక వ్యవస్థపై నోబెల్ గౌరవం, శాస్త్రవేత్తల త్రయానికి గుర్తింపు. మానవ రోగ నిరోధక వ్యవస్థపై కీలక పరిశోధనలు చేసిన ముగ్గురు శాస్త్రవేత్తలకు నోబెల్ గౌరవం లభించింది. బ్రంకో, రామ్డెల్, సకగుజి త్రయం చేసిన ఆవిష్కరణలు వైద్య రంగానికి దిశానిర్దేశం చేస్తున్నాయి. ఆటో ఇమ్యూన్ వ్యాధులు, క్యాన్సర్ల చికిత్సలో కొత్త మార్గాలు తెరిచారు. ఇమ్యూన్ టాలరెన్స్ పై వీరి పరిశోధనలను కమిటీ ప్రశంసించింది. మనిషి ఆరోగ్య భద్రతలో ఇది మైలురాయిగా నిలుస్తుంది. ఐక్యరాజ్య సమితిలో పాక్ ఆరోపణలకు భారత్ దీటైన సమాధానం. ఐరాస సమావేశంలో పాక్ మళ్లీ భారత్ పై ఆరోపణలు చేసింది. కశ్మీరీ మహిళలపై లైంగిక హింస ఉందని పాక్ ప్రతినిధి వ్యాఖ్యానించారు. దానికి భారత ప్రతినిధి హరీష్ గట్టిగా సమాధానమిచ్చారు. సొంత ప్రజలపై బాంబులు వేస్తున్న దేశం పాక్ అని హరీష్ వ్యంగ్యంగా అన్నారు. భారత్ సమాధానం అంతర్జాతీయ వేదికపై ప్రశంసలు పొందింది. ఆంధ్రాలో 8,110 కోట్ల పెట్టుబడులతో ONGC project. ONGC సంస్థ ఆంధ్రాలో భారీ ప్రాజెక్ట్ చేపట్టనుంది. 172 బావుల నుంచి చమురు, గ్యాస్ ఉత్పత్తి కోసం 8,110 కోట్లు వెచ్చించనుంది. పర్యావరణ పరిరక్షణ చర్యలకు ప్రత్యేక నిబంధనలు విధించారు. కోరింగా అభయారణ్య పరిధిలో బావులు తవ్వరాదని ఆదేశించారు. ఈ ప్రాజెక్టుతో చమురు ఉత్పత్తిలో ఆంధ్ర మరో ముందడుగు వేస్తుంది. ఆర్కిటిక్ ఓపెన్ లో లక్ష్యసేన్, శ్రీకాంత్ కు కఠిన పోటీ. ఫిన్లాండ్ భారత బ్యాడ్మింటన్ స్టార్లు లక్ష్యసేన్, కిదాంబి శ్రీకాంత్ కు సవాలు ఎదురవనుంది. ఆర్కిటిక్ ఓపెన్ సూపర్ 500 టోర్నీలో కఠిన డ్రా పడింది. మొదటి రౌండ్ల నుంచే టాప్ ఆటగాళ్ళని ఎదుర్కోనున్నారు. మహిళల విభాగంలో అన్మోల్ ఖర్బ్, తాన్యా హేమంత్ బరిలో దిగనున్నారు. భారత జట్టు ప్రదర్శనపై అభిమానుల్లో తీవ్ర ఆసక్తి పెరిగింది. ఇవే ఈ రోజు ప్రధాన వార్తలు. దేశ, రాష్ట్ర, అంతర్జాతీయ రంగాల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RUNTV తెలుగును. నేనే మీ shalinipriya. మరో ఆసక్తికరమైన news తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం. ఇలాంటి మరిన్ని breaking news మరియు తాజా అప్డేట్స్ కోసం RUNTV తెలుగును సబ్స్క్రైబ్ అయ్యి ఫాలో అయిపోండి. మీకు మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోలను అందిస్తాం.